వైశాఖ శుద్ధ పౌర్ణమి హిందూ మతంలో ఒక పవిత్రమైన పండుగ. ఈ రోజున ప్రజలు భక్తి శ్రద్ధలతో విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు, పుణ్యనదుల్లో స్నానం చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. అయితే ఇది కేవలం హిందూ పండుగ మాత్రమే కాదు, బౌద్ధ మతంలో కూడా ఇది ఒక ముఖ్యమైన పండుగ. ఈరోజు బుద్ధుడి జన్మదినోత్సవం కారణంగా బౌద్ధులు కూడా ఈ పండుగను ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. అటువంటి పండుగ నాడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు జరుపుకున్న నేపథ్యంలో మీకోసం ప్రైమ్ నైన్ స్పెషల్ భక్తి స్టోరీ.
వైశాఖ మాసంలో పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదని చెబుతుంటారు. ఈ సమయంలో మనం ఎలాంటి పూజలు, వ్రతాలు చేసినా అది వెయ్యి రెట్ల గొప్ప ఫలితాన్ని ఇస్తుందంట. అందులోనూ ఈసారి వచ్చిన పౌర్ణమి సోమవారం రావడంతో ఎంతో గొప్పదని పండితులు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల రథోత్సవాలు, ప్రత్యేక పూజలు జరిగాయి. విష్ణునామాలతో ఆలయాలు కిక్కిరిసిపోయాయి. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు సంగమేశ్వరుని రథోత్సవం కన్నుల పండువగా సాగింది. రథోత్సవ వేడుకను తిలకించడానికి వేలాది మంది భక్తులు తరలివెళ్లారు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు సంగమేశ్వర స్వామి రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. కందికేరి వంశస్థులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ పార్వతి సమేత సంగమేశ్వరుడు రథంపై ఊరేగారు. ఈ వేడుకలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బాపట్ల జిల్లా పొన్నూరులో శ్రీ సాక్షి భావనారాయణ స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. రథోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి, బాపట్ల చీరాల ఎమ్మెల్యేలు నరేంద్ర వర్మ రాజు, కొండయ్య తదితరులు పాల్గొన్నారు. వేడుకను చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివెళ్లారు. కళ్యాణం అనంతరం పెద్దరథ వాహనంపై శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి అమ్మవార్లతో కలిసి స్వామివారు పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. తొమ్మిది రోజుల పాటు వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించారు.
పల్నాడు జిల్లా కోటప్పకొండ త్రికోటేశ్వరునికి ఘనంగా లక్ష మల్లెల పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలో నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు, పలువురు కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు. వైశాఖ పౌర్ణమి సందర్భంగా జరుగుతున్న లక్ష మల్లెల పూజా కార్యక్రమాన్ని చూడడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివెళ్లారు. తిరుమల శ్రీవారి ఆలయంలో వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకుని గరుడ సేవను వైభవంగా నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి నాడు మలయప్ప స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి భక్తులను కటాక్షించడం ఆనవాయితీగా వస్తోంది. వైశాఖ పౌర్ణమి సందర్భంగా శ్రీ మలయప్ప స్వామి గరుడినిపై ఆలయ మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. తిరుమాడ వీధుల్లో విహరిస్తున్న స్వామివారికి భక్తులు కర్పూర నీరాజనాలు పలికారు. స్వామి దర్శనంతో సప్తగిరులు గోవింద నామస్మరణలతో మారుమోగాయి. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. స్వామివారు గరుడ వాహనం ద్వారా దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడినని తెలియజెబుతారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపులైన రెక్కలతో విహరించే గరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. బాపట్ల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో మే పంతొమ్మిదవ తేదీన జీవధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుందని ఆలయ ఈవో తిమ్మయ్య నాయుడు తెలిపారు. ఆలయ ముఖమండపం పునర్నిర్మాణంలో భాగంగా మహాకుంభాభిషేకాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా మేదరమెట్ల శంకరారెడ్డి కుటుంబ సభ్యులు తమ సొంత ఖర్చుతో నూతన ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అద్దంకి పుర వీధుల్లో ధ్వజస్తంభాన్ని ఊరేగించి సింగరకొండ ఆలయానికి చేరుకున్నారు.
ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషములకు శుభముహూర్త సమయంలో దేవధ్వజ ప్రతిష్టా మహోత్సవ కలాపము మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తాదుల దర్శనార్థము ఈ రోజు అద్దంకి పుర వీధుల్లో గ్రామోత్సవంగా బయలుదేరుతున్నది. కావున యావన్ మంది భక్తాదులు ఈ జీవధ్వజ స్తంభమునకు వారు పోసి హారతులు కానుకలు సమర్పించి ప్రసన్నాంజనేయ స్వాముల వారి కృపకు పాత్రలు కాగలరు అని మా పవిత్ర విన్నపము. జై శ్రీరామ్.
పంతొమ్మిది ఐదున ఈ యొక్క జీవధ్వజ ప్రతిష్ఠ దండ ప్రతిష్ఠ జరుగుతుందని, ఆ రోజున ఈ నిర్మాణం ఏర్పాటు చేయడం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ.
మొత్తానికి మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన వైశాఖ పౌర్ణమిని రాష్ట్ర ప్రజలంతా ఘనంగా జరుపుకున్నారు. ఎటు చూసినా పలు పూజా కార్యక్రమాలు, రథోత్సవ వేడుకలకు భక్తి పారవశ్యంతో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.